ఆహా
పిల్లాడాను అక్క, నేను పిల్లాడాను అక్క.
ఒరే తమ్ముడు, ఆలమూరు మక్కాదేవంటే ఎవరనుకున్నావురా?
ఓయ్ ఎవరక్కయ్యా?
నా మేనమామ కూతురురా తమ్ముడు.
ఆ
నా మేనమామ కూతురంతో నా కూతురంతా.
అవును.
సుబ్బలక్ష్మి గారు నా మేనమామ కూతురు పెళ్ళాడవా తమ్ముడు?
ఆ పిల్లానక్కయ్యా.
అక్కయ్య, ఆలమూరు మంగాదేవి నీ మేనమామ కూతురు నీ కూతురు అవుతుందని ఒప్పుకుంటున్నావు కాబట్టి నాకు మూడు కోరికలు ఉన్నాయి, తీరుస్తావా?
ఆ ఆ కోరుకోరా తమ్ముడు.
అక్కయ్య, నీకు ఆడపడుచు కట్నాలు అరవై ఏడు ఇస్తారు, అందులో ముప్పై ఏళ్ళు నాకు ఇవ్వాలక్క.
ఆ ఆ ఆడపడుచు కట్నాలు అరవై ఏళ్ళు ఇస్తారు, అందులో ముప్పై ఏళ్ళు నాకు ఇవ్వాలక్క.
ఒరే తమ్ముడు, ఆడపడుచు కట్నం కోసం ఆశపడుతున్నావా?
ఓయ్
ఇది లోకార్థమండి.
అవునక్కయ్యా. ఆ
ఆనాడు వెంకటేశ్వర స్వామి అడిగాడు ఆడపడుచు కట్నంలో వాట కలియుగంలో మానవుడికి ఇవ్వడానికి వచ్చిందమ్మా.
అవు అవును. ఆ
ఎంత ఇచ్చారు పండుగ ఆడపడుచు కట్నం?
ఎంత ఇచ్చారండి?
అప్పుడు
వంద రూపాయలు వంద అంటే
అందుకని అనిపించింది బాబు.
అక్కడికి ఏం పెట్టాలి?
అరకాసు ఉంగరం పెట్టాలి.
అయ్యి బాబు బాబు అక్కడ అసలు ఎవడక్కర్లేదు.
ఏంటమ్మా మా అమ్మగారు అరకాసు వచ్చేస్తుంది ఇప్పుడు ఇరవై ఏళ్ళకి, ఇరవై ఏడు ఏళ్ళు ఇప్పుడు అరకాసు.
పెరిగిపోయింది ఇప్పుడు.
ఓ ప్యాంటు షర్ట్ పెట్టాలి. అంటే మీ ఏంటంటే పండుగ మీ పేరేంటి?
ఉప్పాడండి.
మరి ఉప్పాడ ఆడపడుచుకి ఏం మిగులుతాయి పాపం?
బోల్డండి బత్తా ఉడికిచ్చి బియ్యం.
ఏంటి ఇటు బియ్యం మిగులుతాయా? బియ్యం అమ్మ ఇక్కడ పెళ్ళైనా గృహప్రవేశమైన ఆడపడుచు వస్తారు, ఎందుకంటే అమ్మగారింటి పరిగెత్తుకుంటా వారం రోజులు ముందు ఉండాలి.
ఏ ఎందుకు అమ్మగారి ఇంట్లో కూడా తిన్నాక
ఉప్పాడింట్లో కూడా తిన్నాను కాదు, ఇంటి కూడా వండుకొని సాగిరి చక్కబెట్టడానికి.
ఆహా కొనసాగి.
పెళ్ళైన పది రోజులకి అత్తారింటికి మోసుకుపోతారు ఆడపడుచులు.
ఓహో మూటలో ముళ్ళునండి,
మోటలు ముళ్ళంత బాగా ఉంది బామ్మ, నీరసం అదే మిగులుతుంది.
నీరసం మిగులుతుందండి.
ఇస్తాను తమ్ముడు.
తీసుకోరా తమ్ముడు.
అక్కయ్య, నీ బెజవాడ కొండలకు నూటొక్క మెట్టు యాభై మెట్టులే రసవాలక్క.
ఆ యాభై మెట్టు రజవాలక్క.
ఒరే తమ్ముడు, నీకు ఏడు కొండలున్నాయిరా.
ఓయ్ అవును.
వెంకటేశ్వర నామంతో పెద్ద పేరు.
ఆ
నీ తిరుమల కొండ ముందు చిన్న కొండ విజయవాడ నా కొండ ఎందుకురా?
ఆ ఓయ్
అక్క, మరి ముందుగా కలియోగం పుట్టారు చిందక్క.
అవును.
తిరుపతి అంటారే బెజవాడ అంటారు.
ముందుగా కలియోగం పుట్టాలు తిన్నాక తర్వాత అంటారు పెద్దవాడు అంటారు.
ఈ కొండకు వచ్చిన భక్తులు నా విజయవాడ రావాలంటే నీ ఇంద్రకీలాద్రి కొండలో సగం వాటా కావాలన్నాడు.
ఆ అవును.
సరే కింద మెట్లు ఇస్తాను తీసుకోరా, ఇప్పుడు పై మెట్లు తీసుకో.
వద్దక్కయ్యా వద్దక్కయ్యా,
కింద మెట్లు వద్దా పై మెట్లు వద్దా, నీకు ఎలా కావాలి తమ్ముడు?
రేపన్న రోజు నీకు నాకు విరోధం వచ్చిందనుకో,
అంటే అక్కా తమ్ముల మధ్య గొడవ వస్తే గనక
ఆ కింద ఉన్నవారు పైకి ఎక్కను.
అంటే ఎంత గొడవ వస్తుంది రాదండి.
గొడవ ఎందుకు వస్తుంది? చెల్లి కోసం రెండు పోరాడేది ఇవాళ ఆయన లేకపోతే అన్నది పోలే మా చెల్లె కదా చేసి ఇంటి మంది రెండేళ్ళ కోసం వదిలేంటి నాయన.
అవును. అవునండి.
ఆ ఆ అవును.
ఎప్పుడైతే కింద మెట్లు ఇస్తే పైకి ఎక్కడము, మరి పై మెట్లు తీసుకుంటే మెట్టిడిసి మెట్టు మెట్టిడిసి మెట్టు.
కిందకి దిగను కావాలన్నా కావాలన్నా తీసుకోరా తమ్ముడు.
సరే ఇస్తాను తమ్ముడు. ఆనాడు దుర్గాదేవమ్మ ఇంద్రకీలాద్రి కొండలో వెంకటేశ్వర స్వామికి సగం వాట అంద కాబట్టి తిరుపతి యాత్రలంటి భక్తులు విజయవాడ వచ్చి అమ్మ దర్శనం చేసుకుంటున్నాం.
ఆ అవును. ఆ అవునండి.
ఎందుకనంటే స్వామి గారు
అక్కా తమ్ముడు రుణబంధం ఏర్పడింది కాబట్టి.
అక్కా తమ్ముడు రుణబంధం ఏర్పడింది కాబట్టి ఇస్తాను తమ్ముడు.
ఆ తీసుకోరా తమ్ముడు.
అక్కయ్య, ఎండి పల్లెం చెప్పక్క నీకిచ్చు నాకివ్వాలి సొంపుని కట్టు.
ఆ ఆ నీకిచ్చేదాను
ఒరే తమ్ముడు, నన్ను ఆడ స్త్రీని చేసి సిరి సంపాదిస్తావా?
ఓయ్. ఆ అవును.
పెద్ద పళ్ళు పట్టుకుపోతావా?
ఆ నీకు ధర్మంగా ఉందా తమ్ముడు?
నీకు న్యాయంగా ఉందా తమ్ముడు? అక్క ఒడిగట్టులో చీర, గాజులు, జాకెట్లు ఒడిగట్టుకుని చెంబు మూడు కాల్తీలు ఇస్తానక్క నీకు.
ఆ
ఎండు పళ్ళు ఒకటి అడిగాడు వెంకటేశ్వర స్వామి.
ఎండ రేట్ ఎక్కువని.
అమ్మ బాగా బాగా రేటు ఎక్కువ.
ఆహా.
ఎండు వ్యాపారంలో కంచాలు చేయించుకో, తగ్గించేస్తాడు ఏదో సంబరం చేయించుకోండి స్వామి.
అందులో ఎండి వ్యాపారం ఒకటి.
వాటర్ చూడండి బాబు. మాట అక్కడ ఉంది. ఈ మా ఈ శుభ సందర్భంలో మాట ఇచ్చింది నాకు.
ఏదో ఒకటి మాట ఒకటి ఇచ్చి
ఆ, ఓ మాట ఏదో మాట ఇచ్చేయండి.
ఏదో మాట ఇవ్వకపోతే అలాగే ఇద్దరు అమ్మాయి చక్క పెట్టాలి, ఎవరు చక్క పెడతారు ఇప్పుడు?
అరే, ఆ, మరి అదే కదా, అదే కరెక్ట్ అనుగలరా ఓ మాట మాట వచ్చింది, ఏదో ఒకటి రాసి ఇచ్చేయండి.
ఎలాగ రాయాలి తప్పదండి ఇప్పుడు.
కొండే చక్కబడేస్తారు.
ఎలాగ బాగా ఎలా ఉంది అన్నయ్య రాస్తాలే.
అమ్మా.
నాయన ఎప్పుడైతే ఇస్తాను తమ్ముడు.
ఆ, ఆ, తీసుకోరా తమ్ముడు.
అక్కయ్య ఆ దరిద్రి వేళ దరిద్రి వేళ అక్కని పిలుస్తాను ఆపదంతానే.
ఆ ఆ అత్తారే త్రివేళ వేళ అక్కనే పిలిచేను అపరంగా.
ఆపదలో అక్కయ్యను పెట్టుకోవాలి, కష్టంలో అటు కాపాడాలి.
ఆ ఆపదలో అక్కయ్య అడ్డుకోవాలు, కష్టములో అక్కయ్యో కాపాడాలు.
తమ్ముడు ఆపదలో అడ్డుకుంటాను.
ఆ కష్టంలో కాపాడుతాను తమ్ముడు.